కడుతున్నారా?
100 బత్తాలు.
మళ్ళీ వస్తాను ఆగు ఇంటికి వెళ్ళి.
బయట అయినా నీకు 10 రూపాయలు అయిపోయి లెక్క వేసుకో, లేక.
ఓయ్, వస్తాను ఆగండి, మళ్ళీ వస్తాను ఆగండి, అన్నం తిని వస్తాను ఆగండి బాబు, ఆకలేసేస్తుంది. టైం 2 దాటిపోతుంది, ఇవాళ ఆలస్యమైంది పొలాన్ని. ఇప్పుడు దాకా చేస్తానన్నారా? యా, నీళ్ళు అయిపోయినాయా?
ట్యాంకులు లేవనే.
మరి ఇది అయిపోయారా? మోటార్ వేసేస్తే చక్కగా ఎక్కేస్తాయి, వాళ్ళకి తోడక్కర్లే.
సెట్టింగ్ మనకు తెలియదు కదా ఇంకా.
నిన్న సండే అని కుర్రోళ్ళు రాలేదు కదండి. మొన్న ఏం చేశారంటే మొత్తం గదంతా వాల్కేర్ పెట్టేశారు. సీలింగ్కి, గోడలకి, తర్వాత అరమార్లకి మొత్తం వాల్కేర్ పెట్టేశారు. నిన్న రాలేదు సండే అని. మళ్ళీ ఈ రోజు వచ్చి వాల్ పుట్టి పెట్టేశారు. మొత్తం వాల్ పుట్టి పెట్టేశారు కదా. రేపు పొద్దున్న వచ్చి ఈ గోడలు, అరమార్లు, తర్వాత సీలింగ్ పేపర్ కొట్టేస్తారు. పేపర్ కొట్టేస్తే మనకి టైల్స్కి అప్పచెప్పేసినట్టే. రేపు పొద్దున్న ఈ గదిగా పని చేస్తారు. ఈ గదిగా పనిచేసి తర్వాత ఈ అరమార్లు వచ్చేసి పేపర్ కొట్టాలి. తర్వాత ఈ సీలింగ్కి ప్రైమర్ వేయాలి. ఈ గదిలోను ఇది కూడా పేపర్ కొట్టాలి, పేపర్ కొట్టాలి ఇది కూడా. రేపు పొద్దున్న మొత్తం ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసేస్తారు. చేసేస్తే ఇంకా మనకి టైల్స్ గట్టా వేసుకోవడానికి మనకి అప్పచెప్పేసినట్టే. ఇంకా రేపటితో వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తారంటే నేను కింద టైల్స్ వేసిన తర్వాత వాళ్ళకి కవర్ చేస్తే అప్పుడు వచ్చి రంగులు గట్టా వేస్తారనమాట. రేపు ఒకరోజే కుర్రోళ్ళు వస్తారు. రేపు ఒకరోజు వచ్చి పని చేశారంటే వాళ్ళ పని అయిపోయినట్టే. ఇక మా పని ఉంది. ఇక మా పని ఏంటంటే కింద టైల్స్ వేయించాలి. రే కుదురుగా ఉండండి రా, కది లోన నడిచేయండి. అమ్మ ఇంకా రాలేదు, మీరు కంగారు పడిపోతారే. నా లోన
నేనేం తెచ్చావు చెప్పు.
ఏడకు ఒరే అక్క 5 రూపాయలు ఎండ తీసుకున్నావు నువ్వు, మరెవరు?
నేను కాదు.
యా ఎందుకు తీసుకున్నాడు? ఎరా తాళం కూడా వేసేసారా ఆదిత్య? తాళం అరే ఆదిత్య తిడతారా తాళం? మరి ఎవరు వేసారు ఇది? తాళం చేయదురా రాదిత్య తేరా. రేయ్ సైకిల్ మీద ఆడిపోతారు, రేయ్ సైకిల్ మీద ఆడిపోతారు, తిండి బద్దలు అయిపోద్ది. ఇడిదే ఇడిదారా యాస్మిన్, ఇడిదే ఇడిదారా, సైకిల్ పడిపోద్ది. యాస్మిన్ రామ్మా.
నా దగ్గర లేదు. ఇది లేదు.
రేయ్ వస్తున్నారా కింద దిగనా?
లేదు నా దగ్గర.
యాస్మిని ఏదిరా ఏదిరా ఆదిత్య?
చూడు, నా దగ్గర లేదు.
ఏది నా లోన రండి, సైకిల్ మీద ఆడిపోతారు, తిండి బద్దలు అయిపోద్ది, లోన రండి.
నాన్న
సత్యవతి ఇంటికి వచ్చేపాటికి 9, 9:30 అయిపోద్దంట. ఇక నేను సత్యవతి వచ్చేపాటికి ఆలస్యం వద్దని తెలిసి అన్నం పొయ్యి మీద పెట్టాను. మళ్ళీ పనిలో నుంచి వచ్చిన తర్వాత అన్నం వండాలంటే మళ్ళీ ఇబ్బంది పడుద్దని అన్నం పెట్టాను పొయ్యి మీద. నీళ్ళ కుండ కూడా పెట్టాను, నీళ్ళు కాగబెడతాకే. నీళ్ళకుండ ఇందాకే అంటించా. నీళ్ళకుండ అంటించి లోనకెళ్ళి అన్నం పొయ్యి మీద పెట్టాను. ఇందా
అక్కకే.
నీకు కదా, తాగరా.
ఆడేమంటే పప్పలను ఎతికేసుకుంటున్నాడా? ఎరా ఆదిత్య, అందులో ఏమి లేవురా.
ఎంత వెతుకుదమ్మా?
ఎక్కడికి వెళ్ళి?
యాపిల్ కారీ బజ్జీ.
యాపిల్కాయలు బజ్జీలు.
ఉమ్?
లేదా?
బజ్జీ.